శ్రీ కనకదుర్గ అమ్మవారి నిత్యం నిర్వహించబడే విశిష్ట సేవలు. శ్రీదేవి ఖడ్గమాలార్చన, లలితా సహస్రనామం ప్రాధాన్యత. శ్రీదేవి పూజ యందు లలితా సహస్రనామం అత్యంత ముఖ్యం. హయగ్రీవ బ్రహ్మ విద్యగా సుప్రసిద్ధమైన లలితా సహస్రనామం త్రిశతి ఖడ్గమాలను మూడు స్తోత్రములతో శ్రీదేవి అమ్మవారిని పూజించినప్పుడు ఆ తల్లి సంతోషించి లోకళ్యాణము అనగా పంచమహాభూత సంబంధ ఉపద్రవములు రాకుండా చేసి భక్తులకు దేశ ప్రజలకు చిరాయురారోగ్య సంపదలు ఇచ్చి శుభములు చేకూర్చును. లలితా సహస్రనామ పూజ ధర్మసిద్ధి, సామ్రాజ్య సిద్ధి, జ్ఞానలబ్ధి, మోక్షదాయకం. లలితా సహస్రనామ పూజ సర్వరోగ నివారణ కలిగి ఐహిక ఆముష్మిక ఫలసిద్ధి కలుగును. ఆ పూజ వలన మహాపుణ్యము కలుగును, అమ్మవారి అనుగ్రహము కలుగును. ఖడ్గమాల ప్రాముఖ్యత. ఖడ్గమాల శ్రీదేవి స్తోత్రంలో చాలా ముఖ్యమైనది. శ్రీదేవి పూజ యందు నవరాత్రులు మొదలగు పర్వదినములు లలితా సహస్రనామము, త్రిశతి ఖడ్గమాల అను ఈ మూడును చాలా ముఖ్యమైనవి. పూర్వం చక్రవర్తులు యుద్ధ విషయములకే ఖడ్గమాల స్తోత్రంతో అమ్మవారిని పూజించిన ధర్మసిద్ధి, జ్ఞానసిద్ధి కలుగును. ఖండమాల స్తోత్రంతో శ్రీదేవి పూజ చేసించే పాపక్షయము, ఆయు ఆరోగ్య ఐశ్వర్యలబ్ధి, మోక్షసిద్ధి కలుగును. ఖడ్గమాల స్తోత్ర పూజ అమ్మవారు శుభములనిచ్చును. త్రిశతి హయగ్రీవ బ్రహ్మ విద్య అనబడు ఈ స్తుతి దేవి అమ్మవారి యొక్క అనుగ్రహ విశేషాలని, ఆమె యొక్క దయాదృష్టిని, లోకళ్యాణాన్ని తెలియజేస్తుంది. లలిత, దుర్గా, బాల మొదలగు రూపాలతో ప్రకాశిస్తున్న శ్రీదేవి అమ్మవారికి లలితా సహస్రనామం త్రిశతి ఖడ్గమాల స్తోత్రములతో విధిగా పూజ చేయుట పెద్దల సాంప్రదాయము. ఈ ప్రపంచమునకు ఆమె మహారాజ్ఞి, పరిపాలకురాలు కనుక ఆ తల్లిని నిత్యము పై స్తోత్రములతో సేవించుట మన కర్తవ్యము. లక్ష కుంకుమార్చన. జగద్గురు శ్రీ ఆది శంకరాచార్యుల ఆదేశానుసారంగా కనకదుర్గం నిత్యం లలితా సహస్రనామాలతో అర్చించడం జరుగుతోంది. అందుకే అమ్మవారిని ఆలయంలో లక్ష కుంకుమార్చన అనే పేరుతో అమ్మవారిని భక్తులు స్వయంగా పూజించుకునే అవకాశాన్ని దేవస్థానం వారు కల్పించారు. శాంతి కళ్యాణం. లలితా సహస్రనామ స్తోత్రంలో కళ్యాణి జగత్కంద కరుణాసాగర అనే దేవి కీర్తించబడింది. జగజ్జనని జనకులైన దుర్గామల్లేశ్వరులకు చేసే కళ్యాణం అత్యంత శుభప్రదమైంది, మంగళకరమైంది అని విజ్ఞులు అంటారు. వివాహం కాని వారు, గ్రహానుకూలత లేని వారు, నిత్యం జీవితంలో వ్యాపారంలో కష్ట నష్టాలను అనుభవిస్తున్నారు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఇక్కడ దుర్గామల్లేశ్వరులకు శాంతి కళ్యాణం జరిపిస్తే తప్పకుండా వారి కష్టాలన్నీ దూరమైపోతాయని, శాంతి సౌభాగ్యాలు కలుగుతాయి. దేవతలు సంధ్యా సమయం శక్తివంతమై ఆహ్లాదకరంగా ఉండదు. అటువంటి సంధ్యా సమయం నుండి అసురుల యొక్క ఎటువంటి దృష్టి భక్తుల మీద ప్రసరించకుండా ఉండుగాను దేవి సోముల వారిని వెంటబెట్టుకుని పల్లకి యందు గ్రామ సంచారం చేయాలి. అటువంటి సమయంలో దేవిని అర్చిస్తే సకల దోషములు పోయి సకల సౌభాగ్యము ప్రాప్తించి మనోభీష్టములు నెరవేరును. అందువలన దేవాలయంలో ప్రదోషకాలమందు పల్లకీ సేవ చేయుదురు కనుక ఆ సేవలో పాల్గొనుట వలన సకల దోషములు పోవును.
Sri Matre నమః. అమ్మవారి కథలు వినటం చెవులు చేసిన పుణ్యం. అమ్మవారి యందు భక్తి కలగటం మనసు చేసిన పుణ్యం. అమ్మవారి నామం ఉచ్చరించడం నోరు చేసిన పుణ్యం. Sri Matre నమః. శ్రీచక్ర నవావరణార్చన. లోకకంటకుడైన దుర్గమాసురుని సంహారానంతరం ఇంద్రకీలాద్రిపైన వెలిసిన దుర్గమ్మ మహారౌద్రంగా ఉండేదట. అటువంటి రౌద్ర స్వరూపిణిని పరమశాంతి స్వరూపిణిగా మార్చాలనే సంకల్పంతో జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు ఇక్కడికి వచ్చి అమ్మవారి సన్నిధిలో శ్రీచక్ర యంత్రాన్ని స్వయంగా ప్రతిష్ఠించారు. అంతే, ఆనాటి నుంచి దుర్గమ్మ భక్తులకు కొంగుబంగారంగా శాంతి స్వరూపిణిగా మారిపోయింది. అత్యంత మహిమో మహిమోపేతమైన శ్రీచక్రంలో నిత్యం తల్లి కొలువుదీరి ఉంటుంది. అందుకే శ్రీచక్రాన్ని అర్చిస్తే ఆ తల్లిని అర్చించినట్లే. అత్యంత శుభప్రదం, ఐశ్వర్యప్రదం, ఆరోగ్యప్రదమైన శ్రీచక్ర నవారణార్చనతో సేవించి అమ్మవారి కృపకు పాత్రలవుతాం. చండీ హోమం. పరమ పావనమైన కృష్ణా తీరంలో ఇంద్రకీలాద్రి మీద వెలిసిన దుర్గాదేవి చండీ స్వరూపిణి. చండీ అన్న దుర్గా అన్న ఒకటే. మైదు మధుకైటభుల్ని, మహిషాసురుడి శుంభనిశుంభుల్ని వధించి త్రిశక్తి స్వరూపిణి అయిన దుర్గమ్మ ఈ కొండ మీద కొలువుంది. అటువంటి శక్తి స్వరూపిణిని పూజల రూపంలో సేవించడం ఒక పద్ధతి అయితే, హోమ విధానంతో అర్చించడం మరొక పద్ధతి. ఈ రెండింటితో హోమ విధానంలో దేవిని పూజిస్తే శీఘ్రమైన ఫలితం లభిస్తుందని పండితులు చెబుతారు. అందుకే అమ్మవారి ఆలయంలో నిత్యం చండీ హోమాన్ని నిర్వహిస్తారు.